వైసీపీ పాలనలో రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ చిన్నాభిన్నమయ్యిందని మంత్రి Payyavula Kesav అన్నారు. తూర్పుగోదావరి జిల్లా కొవ్వూరు నియోజకవర్గంలో ఆర్థిక శాఖ Payyavula Kesav పర్యటించారు. స్థానిక ఎమ్మెల్యే ముప్పిడి వెంకటేశ్వరరావుతో కలిసి చాగల్లు గ్రామంలో సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. గ్రామంలో ప్రతి గడప గడపకు తిరుగుతూ కూటమి పాలనలోని పథకాల అమలు గురించి తెలుసుకుంటూ కరపత్రాలను పంపారు. అనంతరం కూటమి పాలనలో రాష్ట్ర ప్రజలు స్వేచ్ఛగా జీవిస్తున్నారన్నారు.
chandrababu నాయుడు అరెస్టు వరకు వరుస పెట్టి ప్రతి వారానికి ఒక మంత్రి, మాజీ మంత్రినో ఎమ్మెల్యేనో నాయకుడినో అరెస్టు చేస్తూ సాగించారు. chandrababu నాయుడు ప్రజలకు కష్టాలు వచ్చినాయి ఎక్కడన్నా పోదాము అని అంటే ఆయన ఇంట్లో నుంచి బయటికి రాకుండా గేట్లకు తాళాలు వేసినటువంటి పరిస్థితి. ఇవాళ స్వేచ్ఛగా ప్రజలు తిరగలుగుతున్నారు, మమ్మల్ని కూడా విమర్శించగలుగుతున్నారు. ప్రజలకు ఆ హక్కు ఉంది అని మేము నమ్ముతా ఉన్నాం. మరి అట్లాంటి స్వేచ్ఛగా నడిచేటువంటి ప్రభుత్వం ఒకవైపు ఉంది. గతంలో ఆయన నేనేదో బటన్ నొక్కాను మీకు డబ్బులు పడినాయంటే ఆ బటన్ నొక్కుల్లోనే ఆయన ఎంత నొక్కాడు అనేటువంటిది ఈరోజు కళ్ళ ముందు కనపడతానే ఉంది. ప్రతి బాటిల్ క్వార్టర్ బాటిల్లో నుంచి 100 రూపాయలు పోయింది. ఇవన్నీ కూడా పేపర్లు చదివే వాళ్ళకి అర్థమవుతూ ఉంటాయి, ఇంకొక టీవీలు చూస్తే అర్థమవుతాయి. ప్రతి వారం వారము కూడా కథలు కథలుగా బయటకు వస్తున్నాయి. ఇప్పుడు ఒక మిథున్ రెడ్డి ఆయన అరెస్ట్ అయినాడు ఎంపీ గారు అదే కేసులో. వీళ్ళ అవినీతి అక్రమాలకు నిదర్శనం మారిపోయారైతే ఇవాళ chandrababu నాయుడు గారు ఏం చేస్తున్నారు? దేశం మొత్తం తిరుగుతున్నాడు. ప్రతి కంపెనీని మీరు వచ్చి పెట్టుబడి పెట్టండి అని అడుగుతున్నారు. పెట్టుబడి పెడితే మన పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి, మనకి అంతో ఇంతో ట్యాక్స్ వస్తే.